ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలు రాబోయినప్పుడు మోడీ గారి మీద చంద్రబాబు నాయుడు ఢీకొట్టినప్పుడు మోడీ గారు, కేసీఆర్ మా జగన్ తోటి కలిసి ఇలా జగన్ని ఒక నాటకం ఆడించారు. కొంతమంది అసంతృప్తివాదుల్ని వాళ్ళ పార్టీలో రాకుండా ప్రయత్నం చేసి అన్ని రకాలుగా మబ్బులు పెట్టి మంత్రి ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అని చెప్పి మబ్బులు పెట్టి కొంతమంది లాగారు. లాగిన వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి కూడా amanchi krishna mohan గారిని కానీ ఈరోజు avanthi srinivas గారు ఇద్దరు కూడా గత సంవత్సరం నుంచి కూడా పార్టీని బ్లాక్మెయిల్ చేసి ముందుకెళ్తున్నారు. మరి avanthi srinivas గారు, amanchi krishna mohan గారు అయితే ఇండిపెండెంట్గా నెగ్గాడు, నెగ్గి పార్టీలోకి వచ్చాడు. వచ్చిన కాడి నుంచి కూడా పార్టీ గురించి కానీ పార్టీ వ్యవహారాలు కానీ ఎప్పుడు కూడా పార్టీకి అనగదొక్కుతూనే ఉన్నాడు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన గౌరవించి కావాల్సిన వర్క్లన్నీ కూడా చేసి పెట్టడం జరిగింది. అయితే ఆయన ఇవాళ మాట్లాడాడు, కాపుల గురించి మాట్లాడుతున్నాడు. ఈ కాపుల గురించి మాట్లాడే హక్కు అతనికి లేదు. ఎందుకంటే ఆయన పాదయాత్ర కాడ నుంచి కూడా చంద్రబాబు నాయుడు ఫాలో అయిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. నేను పాదయాత్ర కాడి నుంచి కూడా హామీ ఇచ్చిన కాడి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారితో ఉన్నాను. మరి ఆయన హామీలు ఇచ్చినప్పుడు కానీ, సమావేశాలు పెట్టినప్పుడు కానీ, కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు కానీ, కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడు ఇవన్నింటిలోనూ కూడా ఎప్పుడు కూడా మీటింగ్ కూడా రాలేదు, కాపుల గురించి మాట్లాడలేదు. ఇవాళ కాపులకి అన్యాయం జరిగిపోని చెప్తున్నాడు. కాపులకి ఎందుకు అన్యాయం చేస్తున్నావు? అన్యాయం చేస్తున్నప్పుడు ఎలా? ఎందుకంటే ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ కాపులు అన్నదొక్కడం జరిగింది. ఆ రోజు కమిషన్ అయితే 30 లక్షలు అంటే ఆ రోజు మా ముఖ్యమంత్రిగా ఉండే ఆ రోజు మరి రాజశేఖర రెడ్డికి ఇవ్వకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కాపులకి నేను ఇవ్వను అని చెప్పి డైరెక్ట్గా ఇలా పిఠాపురంలో చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తికి వెళ్ళి మీరు కాపుల నాయకులు కాపులకి అన్యాయం జరిగిపోయిందని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. అలాగే avanthi srinivas గారు చెప్తున్నారు, ఏదో నేను ఎప్పుడో రిజైన్ చేయాలి, సలహాలు సూచనలు ఇచ్చినట్టు ఎప్పుడు ఒక మాట కూడా స్థిరంగా ఉండదు. సంవత్సరం నుంచి చెప్తున్నాడు, సంవత్సరం నుంచి నేను ఎమ్మెల్యేని పోటీ చేయనని చెప్పాడు. మా వైఎస్ఆర్తో మాట్లాడతాం, నేనే ఈ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నాను, చాలాసార్లు చెప్పాను, ఎందుకయ్యా పార్టీ గురించి ఉండు, చంద్రబాబు నాయుడు గారు మన కాపులకు ఉపయోగపడుతున్నారు, కాపుల గురించి మీరు మాట్లాడుతున్నారని చెప్పి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా స్వార్థపరులు, ఏదో మంత్రి వస్తుందని చెప్పి అసలు గవర్నమెంటే ఏర్పాటు చేయనప్పుడు మంత్రి ఎక్కడ వస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు. ఎంత తెలివైన వాళ్ళు కూడా మరి ఎలాగ ఇందులో పడ్డారో నాకు అర్థం అవ్వదు. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా బ్రహ్మాండంగా ప్రజల బ్రహ్మరథం బట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉంటే ఇవాళ మహిళలు కూడా ఇవాళ చీపురుచ్చి కొట్టే పరిస్థితి వీళ్ళందరినీ కూడా నియోజకవర్గాలకు వెళ్తేనే ఇవాళ ఖచ్చితంగా చీరాల, ఇవాళ చీరాల ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించదు అటు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, వీళ్ళే కాదు ఇవాళ చెప్తున్నాను, ఇవాళ ఎవరైనా సరే కాపులకి ద్రోహం కాపులందరూ కూడా మీకు కూడా ఎవడో కూడా రాడని చెప్తున్నాను అంతే. ఇవాళ ఎందుకంటే ఇవాళ కాపులు ఇవాళ 5% ఇచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ మీ నాయకులంటే మీ స్వార్థం కోసం, మంత్రుల కోసం మీరు తాకట్లు పెట్టి ఇవాళ కాపు చేతిని కూడా ఇవాళ పరువు తీసే విధంగా మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రేపు పొద్దున మీ నియోజకవర్గానికి వస్తే ఓడింతారని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీరు అంటున్నారు కదా, గెలవని పార్టీలోకి వాళ్ళు ఎందుకు పోతున్నారు?
సార్ ఇప్పుడు ఎమ్మెల్సీ
ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది గెలవరని చెప్తే రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తే డబ్బులతో ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తాం. డబ్బులు ఇవ్వాలి, ఏం పని చేయాలి. ఇవాళ చంద్రబాబు తీసుకున్న పథకాలన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీని అభ్యర్థులను నెగ్గింతారు ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నాను.
సార్ ప్రస్తుతం ఎమ్మెల్సీలుగా ఉన్నోళ్ళు కొంత ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనుకుంటే రాజీనామా చేయాలనుకుంటున్నారు.
ఇప్పుడు దానికి పాలసీలో చేత చేయొచ్చు, ఎందుకంటే ధైర్యం దమ్ము ఉండాలి. మేము నెగ్గుదాం కనుక మేము రిజైన్ చేస్తున్నాం, మా తప్పు లేదు అది. ఇంకా మేము రిజైన్ చేసి మేము ఎలక్షన్కి వెళ్తున్నాం. నువ్వు ఎమ్మెల్యే ఉన్నావు కదా అని రేపు పొద్దున ఆ నియోజకవర్గం ప్రజలు అనుకోవచ్చు. మేము దమ్ము రేపు పొద్దున ఎమ్మెల్యేకి వెళ్తున్నాం, మేము రిజైన్ చేస్తున్నాం, ఎమ్మెల్యేకి వెళ్ళి పోటీ చేస్తున్నాం.
ఎమ్మెల్సీలు అందరూ అలాగే చేస్తారు.
అందరు కాదు, ఎవడైతే పోటీ చేస్తారో వాళ్ళు వెళ్తారు, వెళ్తారు అందరైతే.
అదే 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 తెలుగుదేశం వాళ్ళు అందరూ వెళ్తారు సార్, చేస్తారా?
ఇప్పుడు వాళ్ళ ఇష్టమైంది. ఇప్పుడు ఎలా నీకు దమ్ము ఉంది, ధైర్యం ఉంది, చేసేవాళ్ళు చేయని దానికే. ఇప్పుడు చెయ్యాలా చేయకూడదు అన్నది పాలసీ లేదు. ఎమ్మెల్సీ ఉండగా రిజైన్ చేయాలన్న రేపు పొద్దున పోటీ పాలసీ లేదు.
లేదు లేదులే, కానీ ఇప్పటికే ఇద్దరు చేశారు సార్.
మొరాటీలో వెళ్తున్నారు, ఇల్లు వాళ్ళు వెళ్ళవండి. ఎమ్మెల్యేకి ఎవడ పోటీ చేసి దమ్మున్నదో పోటీ చేసి వెళ్తారు. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు చేశారు, చేయని బాధే ఉంది. అది నేను ఎందుకు చెప్తాను, అది వ్యక్తిగతం, అది నేను చెప్పలేను,
సార్, ఇప్పుడు పోలిట్ బ్యూరోలో ఏమైనా పొత్తులపైన చర్చించే అవకాశం ఉందా సార్?
పాలిట్ బ్యూరో ఇంకా మీటింగ్ వెళ్తున్నప్పుడు ఏ డిస్కషన్ కూడా ఏమున్నదో మాకు తెలియదు. పాలిట్ బ్యూరోలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం పార్టీ కోసం కానీ, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, ఈ పార్టీ కోసం కానీ రేపు భవిష్యత్తులో విజయం సాధించింది. ఇవాళ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతున్నారు. రేపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఎన్నుకవుతున్నారు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీ పదవులకి రాజీనామా చేయకపోతే వాళ్ళకి దమ్ము ధైర్యం లేనట్టేనా?
ఎవరు అలా కాదండి.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు.
ఇప్పుడు నేనున్నాను, నేను పెద్దాపురం నెగ్గుతాను అని ధైర్యం నాకు ఉంది. నేనేమన్నా రజం చేస్తాను. ఇప్పుడు వాళ్ళందరూ కూడా దమ్మున్న వాళ్ళు అయితే నీకు ఇప్పుడు ఎవడు పోటీ చేస్తాడో చేస్తారు. ఎందుకు ఇప్పుడు ఇద్దరు చేశారు కదా, కనువాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు ఇండివిజువల్, అది పార్టీ చెప్పదు, ధైర్యంగా ఉన్నవాడు చేస్తాడు అంతే.
సార్ మీరు చాలా మందిని ఫిక్స్ చేశారు సార్.
రాలేదు.